ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక చిరు సందేశాన్ని విని దైవ ఆశీర్వాదాన్ని సంపాదించుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనెను. అందుకైన అక్కడ అతనిని ఆశీర్వదించెను. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యాకోబు దేవునితో పెనుగులాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కుస్తీ పట్ల వలన యాకోబుకి ఆశీర్వాదం కానీ విజయం కానీ దొరకలేదు. వదలకుండా పట్టుకుని వేలాడినందువల్లే దొరికాయి. అతని తొడ ఎముక పట్టు తప్పింది. అతను ఇంకా పోరాడలేడు. కానీ తను పట్టు మాత్రం వదలలేదు. పోరాడడానికి శక్తి లేకపోయినా తనతో పోరాడుతున్న ఆ వ్యక్తి మెడ చుట్టూ చేతులేసి వ్రేలాడబడ్డాడు. తనకి అతడు లొంగేదాకా వదలలేదు. మనం కూడా పెనుగులాడడం మాని మన ఇష్టాన్ని మరచి మన చేతుల్ని తండ్రి మెడ చుట్టూ వేసి అంటుపెట్టుకునే విశ్వాసంతో వేలాడితేనే గాని మన ప్రార్థనల్లో కూడా విజయం దొరకదు. సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లో నుండి ఆశీర్వాదాల్ని గుంజుకోవడానికి మన బలం ఏపాటిది? బలవంతంగా దేవుని నుండి దీవెనల్ని మనం లాక్కోగలమా? మన ఇష్టానుసారమైన తీవ్ర ప్రార్థనలు దేవుణ్ణి ఎంతమాత్రం కదిలించలేవు. ఆయన్ని అంటిపెట్టుకుని వేలాడే విశ్వాసమే విజయాలని సాధించే విశ్వాసం. మనం కోరుకున్న దాని గురించి ఒత్తిడి చేసి ప్రార్థించడం వల్ల ప్రయోజనం లేదు. నమ్రతగా తగ్గింపు స్వభావంతో, దేవా నా ఇష్టం కాదు నీ ఇష్టం అన్నప్పుడే, మనలోని అహం లేక స్వలాభాపేక్ష చనిపోయినప్పుడే దేవుని సముఖంలో మన అభ్యర్థనకి విలువ ఉంటుంది. కుస్తీ పట్ల వల్ల కాదు. పట్టుకుని వేలాడితేనే మనకి దీవెనలు దక్కుతాయి. మనకు కావలసిన విషయం గురించి బంకలాగా పట్టుకుని అదే పనిగా దేవుణ్ణి అడగడం మంచి పని కాదని ఒక భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఆయన తన అనుభవాన్ని ఇలా చెప్పాడు. మా అబ్బాయికోసారి చాలా జబ్బు చేసింది. డాక్టర్లు పరీక్ష చేసి పెదవి విరిచారు. నాలో ఉన్న ప్రార్థనా శక్తి అంతటినీ ఉపయోగించి వాడి గురించి ప్రార్థించాను. చాలా వారాలు గడిచాయి. రోజురోజుకి కుర్రవాడి స్థితి దిగజారుతూనే ఉంది. వాడు అలా మంచం మీద పడి ఉండగా ఒకరోజు అక్కడ నిలబడి వాడి వంక తదేకంగా చూశాను. ఇలాగే సాగితే ఇంకెంతో కాలం బ్రతకడు అని అనిపించింది. వెంటనే మోకరించి దేవునితో చెప్పాను, దేవా, నా కొడుకు కోసం ఎంతో సమయం ప్రార్థనలో గడిపాను, లాభం కనిపించడం లేదు. ఇక వాడిని నీ చిత్తానికి వదిలేసే సమయం వచ్చింది. ఇక నా ప్రార్థనల్లో ఇతరుల అవసరాలని ముందు ఉంచడం మొదలు పెడతాను. ఈ పిల్లవాడిని తీసుకోవడం నీకు ఇష్టమైతే అలాగే చెయ్యి. నన్ను నేను పూర్తిగా నీ వశం చేసుకుంటున్నాను.
ఆ సమయంలో నా భార్యను పిలిచాను. నేను చేసిన పనిని ఆమెకి చెప్పాను. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. కానీ పిల్లవాడిని దేవుని చేతులకి అప్పగించింది. రెండు రోజుల తర్వాత ఒక దైవజనుడు మమ్మల్ని చూడడానికి వచ్చాడు. మా పిల్లవాడి గురించి ఆయన చాలా శ్రద్ధతో ప్రార్థిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీ అబ్బాయి బ్రతుకుతాడన్న విశ్వాసాన్ని దేవుడు ఈ మధ్య నాకు ఇచ్చాడు, మీకు విశ్వాసం ఉందా అని. అప్పుడు నేను అన్నాను, నేనైతే వాడిని దేవుని చేతులకు అప్పగించేశాను, కానీ మరోసారి వెళ్ళి ఆయనకి మొరపెడతాను అని ప్రార్థించాడట. ఆ ప్రార్థనలోనే ఆయనలో విశ్వాసం చిగురించింది, తన కుమారుడు బ్రతుకుతాడని. ఆ రోజు నుంచి అతడు బాగుపడసాగాడు. అతడంటాడు, నేను పట్టు వదలకుండా దేవుణ్ణి అడుగుతూ ఉండడం వల్లే దేవుడి నుండి జవాబు రాలేదు. నేను అలా మొండిలా ప్రార్థిస్తూ మొండిగా ప్రార్థిస్తూ ఆయన చిత్తానికి నన్ను నేను లోపరుచుకోకుండా ఉన్నట్టయితే మా అబ్బాయి ఈ రోజున బ్రతికుండేవాడు కానే కాదు అని అన్నాడు. కాబట్టి దేవుని పిల్లలారా, మన ప్రార్థనలకు జవాబు రావాలంటే మన తండ్రి అబ్రహామును అనుసరించి ప్రవర్తించాలి. ఎంత త్యాగానికైనా వెనుదీయనంతగా ఆయన ఇష్టానికి మనం లోబడగలగాలి. రోమా నాలుగు పన్నెండు చదవండి. కావున మన విశ్వాస జీవితంలో అటువంటి నమ్మికతో, అటువంటి దేవుణ్ణి పట్టుకుని వేలాడేటటువంటి, దేవుణ్ణి మాత్రమే పట్టుకుని వేలాడేటటువంటి, ఆయన చిత్తానికి సంపూర్ణంగా సమర్పించుకునేటటువంటి ప్రార్థనలు చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరచాలని, సిద్ధపరచమని అడుగుతూ ప్రార్థిద్దామా? అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.